తెలంగాణలో రుణమాఫీ కాని రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వమేమో బ్రహ్మాండంగా రుణమాఫీ అమలు చేశామని అంటోంది. రెండువైపులా పూర్తి విరుద్ధమైన ప్రకటనలు ఎందుకు వస్తున్నాయి? రుణమాఫీ కాని వారికి ఎందుకు కావట్లేదు? ఎక్కడ తేడా వస్తోంది? ఎందుకీ కన్ఫ్యూజన్? మీకు కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం తెలిసే ఉంటుంది. దాని ప్రయోజనాన్ని ఇండియాలో 9.26 కోట్ల మంది రైతులు పొందుతున్నారు. ఇప్పటికే 17 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున మనీ రిలీజ్ చేశారు. ఎక్కడా ఎలాంటి సమస్యలు లేకుండా ఈ పథకం అమలవుతోంది. అలాంటిది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీని అమలు చెయ్యడంలో ఫెయిలవుతోంది. బ్యాంకర్లకు మనీ ఇచ్చేశామని ప్రభుత్వం అంటోంది. కానీ రైతులేమో తమకు రుణమాఫీ కాలేదని ఆవేదన చెందుతున్నారు. ఈ తేడా ఎందుకు రావాలి? ఇలా జరగకుండా ప్రభుత్వం ఎందుకు చెయ్యలేకపోయింది? రుణమాఫీ అమలుకి ముందే ప్రభుత్వం చాలా లెక్కలు వేసింది. గైడ్లైన్స్ తెచ్చింది. విడతల వారీగా రుణమాఫీని అమలు చేసి 2 లక్షల రూపాయలు వరకు రుణాలను మాఫీ చేసినట్లు తెలిసింది. 2 రూపాయలు లక్షలకు పైగా ఉన్న రుణాలను కూడా మాఫీ చేస్తామంటోంది. కానీ పల్లెల్లో రైతులేమో ఆందోళన చేస్తున్నారు. ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. రుణమాఫీ ఎక్కడ అమలైందో చెప్పాలని ప్రతిపక్షాలు ఘగ్గుంటున్నాయి. ఇంత గందరగోళం ఎందుకన్న ప్రశ్న తలెత్తుతోంది. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాలేదని బ్యాంకర్లు చెబుతున్నారు. ఆధార్లో తప్పులు ఉన్నాయని, వయస్సు తేడా ఉందని, భూముల వివరాలు సరిగా లేవని, ఇలా బ్యాంకర్లు రకరకాల కారణాలు చెబుతున్నారు. ఏది ఏమైనా చివరకు పని జరగట్లేదు. రుణం మాఫీ కావట్లేదు. రైతులు ఎందుకు ఇబ్బంది పడాలి? ప్రభుత్వం ఇలాంటి వాటిని ముందే సరిచేసి అప్పుడు అమలు చేస్తే సరిపోయేది కదా? తాజాగా వ్యవసాయ అధికారులు రుణమాఫీ కాని రైతుల దగ్గరకు వెళ్లి వారి వివరాలను సేకరించి రైతు భరోసా యాప్లో నమోదు చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతుల పూర్తి లిస్ట్ అధికారుల దగ్గర ఉంది. యాప్లో నమోదు చేసే వివరాలు డైరెక్టుగా ప్రభుత్వానికి చేరతాయి. ఇలా అధికారులు చాలా రోజుల నుంచి చేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత మాత్రమే రుణమాఫీ అమలవుతుంది. అయితే వివరాలు నమోదు చేసిన రైతులందరికీ రుణమాఫీ అమలవుతుందనే గ్యారెంటీ లేదు. అర్హులా కాదా అన్నది పరిశీలించి అప్పుడు మాత్రమే అర్హులకు అమలు చేస్తామని ప్రభుత్వం తాజాగా తెలిపింది. అధికారులు ఏం చేస్తారంటే.
రుణమాఫీ కాని రైతు ఇంటికి వెళ్తారు. ఇంటి యజమాని, అతని భార్య, కొడుకు, కూతురు, ఇతర కుటుంబీకులు బ్యాంకుల్లో తీసుకున్న రుణాలను వారి ఆధార్ కార్డు నంబర్ల ఆధారంగా గుర్తిస్తారు. ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకాలను పరిశీలించి రైతుల పేర్లను పోల్చి చూస్తారు. ఆ తర్వాత మండల వ్యవసాయ అధికారి రైతులతో సెల్ఫీ దిగుతారు. చివర్లో సర్వే జరిగినట్లుగా రైతు నుంచి సంతకం తీసుకుంటారు. దీన్ని ధృవీకరిస్తూ పంచాయతీ కార్యదర్శి సంతకం కూడా తీసుకుంటారు. సెల్ఫీతో పాటు సేకరించిన వివరాల్ని యాప్లో నమోదు చేస్తారు. ప్రతి జిల్లాలో వేల మంది రైతులు రుణమాఫీ అమలు కాలేదని అంటున్నారు. రేషన్ కార్డులు లేకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు, పట్టదారు పాస్బుక్లో పేరు, ఆధార్ కార్డులో పేరు వేర్వేరుగా ఉండటం ఇలాంటి సమస్యలు జిల్లాల్లో కనిపిస్తున్నాయి. రుణమాఫీ అమలు కాకపోవడం వల్ల రైతులకు వడ్డీ పెరిగిపోతోంది. ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వచ్చేస్తోంది. ఫలితంగా వడ్డీ మరింత పెరగనుంది. దీంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ప్రశాంతంగా వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు.